అందరికీ హాయ్ అండి. ఈరోజు సంక్రాంతి పండుగ కదా, వంకాయలు ఉన్నాయి, కొంచెం చిన్న హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ చేసుకుందామండి.
వంకాయలు చూసారా ఎంత బాగున్నాయో, పెద్దగాను కలర్ కూడానండి డార్క్ పర్పుల్ కలర్లో ఉన్నాయండి. దీని కాడ కూడా పర్పుల్ కలర్లోనే ఉంది. చూడండి ఎంత బాగున్నాయో కదా. చెట్టు నిండా పిందెలు ఉన్నాయండి. రెండే బాగా పెద్దగా అయిపోయినాయి. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాము. వీటితో పులుసు వండుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి ఇంకా వంకాయలు ఉన్నాయి, వేరే చెట్టుకు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మన మిద్దె తోటలో 2 వంగ చెట్లు ఉన్నాయంటే ఇంట్లో కూరగాయలు లేని లోటు ఉండదండి. ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు గబుక్కునే మిద్దె తోట మీదకి వెళ్ళి 2 వంకాయలు 4 వంకాయలు కోసుకొచ్చుకున్నామంటే వంకాయ పులుసు, వంకాయ టమాటానో, వంకాయ పచ్చిశనగపప్పు, ఏ రకరకాలుగానండి వంకాయతో వెజ్ నాన్ వెజ్ 2 రకాలు చాలా రకాలు వండుకోవచ్చండి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో, చాలా వంకాయలు వచ్చినాయండి.
చూసారా ఎంత ఎలా ఉన్నాయో.
నేను పాప వాళ్ళ, మా అమ్మాయి వాళ్ళకి, చెల్లి వాళ్ళకి, అమ్మ వాళ్ళకి అందరికీ ఇస్తూనే ఉంటానండి వంకాయలు. చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయో. అందరికీ ఇవ్వగా కూడా నాకు ఇంకా చాలా మిగులుతాయండి. బీరకాయలు ఉన్నాయి, మామూలు బీరకాయలండి. వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. 2 బీరకాయలు వచ్చినాయి. ఇంకా నేతి బీరకాయలు అయితే మనకు వారానికి 1-2 వస్తూనే ఉంటాయండి. ఈ నేతి బీరకాయ కూడా హార్వెస్ట్ చేసుకుందాము. దీంతో పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి నేతి బీరకాయతో. కార్తీక మాసం అనే కాదండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి, కాస్తానే ఉంటాయండి కాయలు మాత్రం.
ఇవి వెల్వెట్ బీన్స్ అంట. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
ఇవేమో కొత్తగానండి వెల్వెట్ బీన్స్ అంట.
ఇవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందామా?
ఈ మొక్క పెట్టి నేను చాలా రోజులైంది కానీ కాయలు ఇప్పుడే వస్తున్నాయండి. వీటితో ఎలా కూర వండుకోవాలో కూడా నాకు తెలియదు. ఇదేనండి నేను ఫస్ట్ హార్వెస్ట్. మిద్దె తోట మీద ఈ మొక్క పెట్టుకోవడం కూడా మొదటిసారి ఇదేను. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. వండి చూడాలి ఎలా ఉంటాయో, ఎలా వండాలో కూడా నాకు తెలియటం లేదు. ఎవరు నన్ను అడిగి చేస్తానండి. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా వండాలో ఏంటో. ఇవి కూడా చాలా వచ్చినాయండి. కొద్దిగా హార్వెస్ట్ చేశాను, వండి చూశాక మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కానీ ఈ పందిరి మాత్రం నేను పెట్టి చాలా రోజులైందండి. ఈ మొక్క కాపు కాస్త లేటుగానే వచ్చిందని చెప్పాలండి. ఇక్కడ నేతి బీరకాయ ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. కాకరకాయ నిన్న 3 హార్వెస్ట్ చేశానండి. ఏమో డిసెంబర్ పూలండి. చూడండి ఎంత బాగున్నాయో.
చెట్టు అంతటికీ కవర్
ఈ కలర్ భలే నచ్చుతుందండి నాకు. చెట్టు నిండా చాలా పూలు ఉన్నాయి.
చూసారా
చూడండి పూలు ఎంత బాగున్నాయో. మాలగట్టి పెట్టుకుంటే చాలా బాగుంటాయండి వంకాయలండి. నేను 10 సంవత్సరాల నుంచి మిద్దె తోట చేస్తున్నాను, బయట కొని ఎరగనండి. అన్ని వంకాయలు వస్తాయండి నాకు మాత్రం. చూడండి పూలు ఎంత బాగున్నాయో కదా.
ఇంకా మందారాలు ఉన్నాయండి. ఈ మందార పూలైతే అసలు ఎంత బాగుంటాయోనండి. సైజు కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. అన్ని మందార పూలు పూస్తాయండి. ఇవేమో ఎల్లో కలర్ చామంతి పూలు. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చాలా ఉన్నాయండి పూలు. ఇదేం పెద్ద సైజు చామంతులు కాదండి, చిన్న సైజే. చిన్న సైజులోను కొంచెం పెద్దవి. ఇవేమో కనకాంబరాలు.
రేపు చేస్తారు.
చిక్కుడుకాయలండి, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. అవి కూడా కొన్ని హార్వెస్ట్ చేసుకుందాము.
వస్తుంది ఇప్పుడు.
చామంతులు హార్వెస్ట్ చేసుకుందామండి. చాలా బాగున్నాయండి పూలు మాత్రం. నేను రోజు దేవుడికి పూలు కట్ చేసుకొని వెళ్తానండి రోజు. కొద్దిగా పూలు ఇవాళ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దామని. ఇవేమో తెల్ల చామంతులు అండి. చూడండి ఎంత ఒత్తుగా ఉన్నాయో, చెట్టు నిండా పూలేనండి. ఇవి కట్ చేసుకొని మాలగట్టి దేవుడికి వేస్తే అండి చాలా బాగుంటుందండి. చాలా పూలు ఉన్నాయి చూడండి. ఇదండి మన సంక్రాంతి హార్వెస్ట్. పూలు కూరగాయలు అన్నీ చూసేసేయండి.
డాబా మీద నుంచి దిగి వచ్చేసానండి. మన హార్వెస్ట్ చూడండి, సంక్రాంతి పండుగ హార్వెస్ట్. వంకాయలు బాగా పెద్ద పెద్దగా అయిపోతున్నాయండి, ముదిరిపోతాయేమోనని వంకాయలు హార్వెస్ట్ చేస్తాకి వెళ్ళాను. మనకి బీరకాయలు, నేతి బీరకాయలు, కాకరకాయలు, దొండకాయలు, కొంచెమేనండి దొండకాయలు దొరికినాయి. ఈ మన హార్వెస్ట్లో కొత్తగా వచ్చి చేరినాయండి. ఇవి వెల్వెట్ బీన్స్ అంట. వీటి గురించి నాకు కూడా పెద్దగా తెలియదు, నేను మొదటిసారి పండించటము, ఎలా వండాలో కూడా తెలియదు. వండి ఎలా ఉన్నాయో చెప్తాను. పూలండి, చామంతి పూలు అయితే ఎన్ని ఉన్నాయో, సగమే కోయగలిగానండి, ఎండ బాగా వచ్చేసింది. కనకాంబరాలు, డిసెంబర్ పూలు, ఇవేమో తెల్ల చామంతులండి. పసుపు చామంతి, తెల్ల చామంతి, రెండు పెద్ద సైజు కాదండి, మీడియం సైజే. చిట్టి చామంతులు కూడా ఉన్నాయి కొన్ని. అవి ఎండిపోయినాయి అనుకుంటా. ఇదిగోండి చిట్టి చామంతులు. ఈ సైజు చామంతులు కూడా చాలా ఉన్నాయి, ఇంకా హార్వెస్ట్ చేయలేకపోయానండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.